హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు యుఎస్ఏ కొన్ని ఏషియన్ కంట్రీస్కి ఎలాంటి వీసా లేకుండా వాళ్ళ దేశంలోకి అడుగు పెట్టేటువంటి కొన్ని దేశాల లిస్టు ప్రకటించింది. దాని గురించి ఇవాళ నేను చెప్తాను. ఏమిటంటే మే 6 ఈ సంవత్సరం ఆ లిస్ట్ను అప్డేట్ చేశారు. ఆ అప్డేట్ చేసినటువంటి లిస్టులో మొత్తం 90 కంట్రీస్కి, 90 దేశాలకి ఆ వెసులుబాటు ఇచ్చారు. అంటే visa waiver programme. అంటే యుఎస్లోకి అడుగు పెట్టాలంటే వాళ్ళ ఎంబసీకి వెళ్ళని అవసరం లేదు, తర్వాత ఎలాంటి విజిట్ ఎంబసీ చేయనవసరం లేదు, ఇంటర్వ్యూలు అవసరం లేదు, వీసా కూడా అవసరం లేదు. ఓకే, ఆ విధంగా 90 డేస్ పాటు అనమాట యుఎస్లో ఉండొచ్చు. అది బిజినెస్ కోసం కానీ టూరిజం కోసం కానీ. అలాంటిది అన్ని దేశాలకి ఇవ్వలేదు ఆ ఫెసిలిటీ, 90 దేశాలకు ఇచ్చింది. ఏషియాలో మటుకి ఓన్లీ 10 కంట్రీస్, 10 దేశాలకు మాత్రమే ఆ ఫెసిలిటీని కలిగించింది. అంటే అమెరికా అనేక రకాలుగా ఆలోచించి ఈ 10 ఆసియా దేశాలకి ఈ ఫెసిలిటీస్ని కలిగించింది. అవి ఏమిటి అంటే చూడండి, number 1 Japan, most favoured nation అనమాట. వాళ్ళకి మోస్ట్ ఫేవర్డ్ నేషన్లో అదొకటి. పసిఫిక్లో వాళ్ళు సైనిక విన్యాసాలు కలిసి చేస్తుంటారు. వాళ్ళ దగ్గర సైనిక శిబిరాలు ఉన్నాయి జపాన్లో. తర్వాత మన బిజినెస్ పరంగా కూడా చాలా మరి మంచి సంబంధ బాంధవ్యాలు కలిగి ఉంటారు ఎప్పుడు కూడా జపాన్తో, జపాను, అమెరికా. తర్వాత ఈ దేశాల వాళ్ళు అనమాట ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి చదువుకునే వాళ్ళు కూడా పిల్లలు కానీ ఎవరు కానీ ఏ పనికి వస్తారో ఆ పని చూసుకొని, చదువుకునే దానికి వస్తే చదువుకొని వెళ్ళిపోవటం, పని చేసుకునే దానికి వస్తే పని చేసుకొని వెళ్ళిపోవటం, లేకపోతే ఉండాలనుకుంటే ఒక పద్ధతిలో కృషి చేసి అక్కడ ఉండటం, గ్రీన్ కార్డ్ తీసుకోవటం, ఇలాంటివి చేస్తారు తప్ప ఒకదానికి వచ్చి ఇంకో దానికి ట్రై చేయటం ఇలాంటివి చెయ్యరు ఎక్కువగా. అన్లైక్లీ ఓవర్ స్టేయింగ్ అనేది ఉండదు ఈ దేశాల్లో వీళ్ళ నుంచి అని చెప్పి వాళ్ళకి నమ్మకం కలిగి ఈ 10 దేశాలను మాత్రం వీసా లేకుండా మరి అనుమతించేటువంటి ఆ ప్రోగ్రాంలో ఈ దేశాలను చేర్చారు. ఏమేమిటి ఆసియా నుంచి అంటే Japan, Jordan, South Korea, Malaysia, తర్వాత Hong Kong, Thailand, తర్వాత బ్రూనే, చిన్న చాలా బుల్లి దేశం అది, కానీ ఆ దేశం అంటే కూడా మంచి గౌరవం ఉందన్నమాట యూఎస్ఏకి. బ్రూనే, ఫిలిప్పైన్స్, ఇజ్రాయెల్, ఇంకెలా 10 దేశాలు. ఈ 10 దేశాలకు మాత్రమే ఆసియా నుంచి అవకాశం కల్పించింది యూఎస్ఏ. అంటే ఎలాంటి ఎంబసీకి వెళ్ళిన అవసరం లేదు, వీసా తీసుకోని అవసరం లేదు. బిజినెస్ కోసం కానీ టూరిజం కోసం కానీ వస్తే మటుకి వాళ్ళకి అలాంటి ఒక సౌకర్యం కలిగించింది. జస్ట్ ప్లేన్ ఎక్కేసి అలా ఒక ఉంటుంది కదా క్యూఆర్ కోడ్, ఆ క్యూఆర్ కోడ్ మీద కొట్టేస్తే చాలు, విమానం ఎక్కేసి వెళ్ళి యూఎస్ఏలో దిగచ్చు. అంత మంచి ఫెసిలిటీ కల్పించింది ఈ దేశాలకి. అంటే వాళ్ళ మీద ఉండే ఒక మరి చక్కటి నమ్మకం అనుకోవచ్చు. విచిత్రం ఏంటంటే ఈ లిస్టులో మన దేశం లేకపోవడం. మన దేశం ఉంటే మంచిగా ఉండేది, మరి ఎందుకన్నా కానీ మన దేశాన్ని ఈసారి తీసివేసినట్టుగా కనిపిస్తుంది ఈ లిస్టులో. అదనమాట. అంటే బహుశా కొన్ని కారణాలు ఉంటాయి. ఈ మధ్య ఏంటంటే రకరకాల మన వాళ్ళు రకరకాలైనటువంటి అక్రమ పద్ధతుల్లో అక్కడ స్థిరపడటానికి కానీ, చదువు పేరుతో వెళ్ళి అక్కడ మరి ఉద్యోగాలు ప్రయత్నించటం, ఇలాంటి రకరకాలవి జరుగుతున్నాయి అని చెప్పేసి బయటకు వస్తూ ఉన్నాయి. ఈ మధ్యలో చూస్తున్నాం కదా, ఇక్కడ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంది ఈ విషయంలో. మరి ఆ బ్యాక్గ్రౌండ్లో అనుకుంటా మన ఇండియాకి మాత్రం ఈసారి ఈ 10 దేశాల లిస్టులో, ఏషియన్ కంట్రీస్లో ఉన్నటువంటి 10 దేశాల లిస్టులో మన దేశం లేదు. అది దీంట్లో చెప్పుకోవాల్సిన అంశం అన్నమాట. సరే, మన వాళ్ళు ఇప్పటికే బోల్డంత మంది ఉన్నారనుకుంటే దాదాపుగా 40 లక్షల మంది సెల్లర్లు ఉన్నారు. తక్కువ లేరు చాలా. ఇప్పటికీ కూడా ఎంత డిపోర్ట్ చేసినా అక్కడ మరి చాలా విషయాల్లో ప్రభావితం చేసేటువంటి స్థాయిలోనే అమెరికాలో ఉన్నారు భారతీయులు. అది మనం తప్పక చెప్పుకోవాల్సిందే. వాళ్ళే చెప్తారు, వాళ్ళు రాసే పత్రికల్లో కానీ వాటిలో కానీ చూస్తే పొలిటికల్గా కానీ, తర్వాత సోషల్గా కానీ, ఇంకా రకరకాల బిజినెస్ ఫీల్డ్స్లో, రకరకాల బిజినెస్ ఫీల్డ్స్లో కూడా ఇండియన్స్ చాలా ప్రభావితం చేసే స్థాయికి చేరుకున్నారని చెప్పి వాళ్ళే అంగీకరించారు. ఓకే, అయినప్పటికీ దీంట్లో మనకి ఈ లిస్టులో ఈసారి లేదు, ఏమో ఫ్యూచర్లో వస్తుందని చూద్దాం. Okay, have a nice day. ఈరోజు ఇది చెప్పాలనిపించి చెప్పాను. నచ్చితే 10 మందికి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Have a nice day.